వీడియోను లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చిక్కుడుకాయ కూర ఎలా వండానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చెట్టు దగ్గరికి వచ్చి ఇలా చిక్కుడుకాయ తెంపుకొని వెళ్దాము. ఉంచుకొని శుభ్రంగా కడిగినాం, టమాటాలు కోసుకున్నాం. దీనికి కావాల్సిన ఐటెంలు అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి దోరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం, అర చెంచాడు పసుపు, చిక్కుడుకాయ వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇక్కడంతా ఇంగేసుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఇలా కలపాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని చిన్న మంట మీద 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర టమాటా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసినాం, దించుకున్నాం. ఒక అర చెంచాడు మసాలా వేసుకొని కలుపుకోవాలి. అబ్బా, చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది చిక్కుడుకాయ టమాటా.